హాయ్ ఫ్రెండ్స్, రండి చూద్దాం. పచ్చి కొబ్బరి పాలతో బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నానండి. ఇట్లా పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, బాస్మతి రైస్తో చేస్తున్నాను. ఇదిగోండి, బాస్మతి రైస్ 2 గ్లాసులు తీసుకున్నాను. ఈ 2 గ్లాసులకి ఈ కొబ్బరి క్వాంటిటీ సరిపోయిందండి. ఈ పాలు తీసుకోవాలి, కొబ్బరి పాలు. చూడండి, ఈ బియ్యాన్ని ఇట్లా నానబెట్టుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే రైస్ బాగా వచ్చింది. ఇప్పుడు కొబ్బరి మిక్సీకి వేసుకుని రైస్ ఎలా వండుకోవాలో చూపిస్తాను. చూడండి, కొబ్బరి పాలు ఇలా తీసుకోవాలి. కొబ్బరి పాలు ఇలా మనం మిక్సీకి వేసుకొని తీసుకున్న పేస్ట్ అండి. వడగట్టుకోవాలి కొబ్బరి పాలని. పొడి వచ్చింది కదా, కొబ్బరి పొడి వచ్చింది, పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి పాలు ఇట్లా వేసుకుని 2 గ్లాసులు వచ్చింది నాకు. మిగిలిన సరిపోతే 2 గ్లాసులు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకున్నాను చూడండి, వేరే కడాయి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. దీంట్లో ఆయిల్ సరిపడా ఆయిల్ పోసుకొని ఈ బాగా ఆయిల్ హీటెక్కాలండి. మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇక 2 ఆకులు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ ఆకులు వేగేటప్పుడు క్యారెట్స్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నానండి క్యారెట్స్. ఇవన్నీ వేసుకోవాలి. కొబ్బరి పాలు రైస్ కదండి, బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. నానబెట్టుకున్న పచ్చి బఠానీ టేస్ట్కి సరిపడా వేసుకొని కొంచెం ఇష్టంగా తింటారు పిల్లలు, బాగుంటుంది టేస్ట్గా. ఇలా పచ్చి బఠానీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా అన్నీ దోరగా వేపుకోవాలండి. ఇట్లా వేగుతూ ఉన్నప్పుడు ఈ ఫ్రై అవుతుంటే ఈలోపు మనం టమాటాలు కూడా వేసుకుందాం. టమాటా ఒకటి సరిపోయిందండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాం కాబట్టి టమాటా ఒకటి సరిపోయింది. 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకుని తొందరగా మగ్గుతాయి ముక్కలు.
ఇదిగోండి సాల్ట్, రైస్ కూడా సరిపడా వేసేసుకుంటాం ఒకేసారి. ఇలా సాల్ట్ వేసుకుందాం. మనం కొబ్బరి పొడి, కొబ్బరి పాలు తీసాం కదా అండి, పచ్చి కొబ్బరి వేయకోకుండా, పచ్చి కొబ్బరి పేస్ట్ వేయకోకుండా పాలు తీసుకున్నాను. ఓన్లీ అల్లం చిన్నిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం చిన్నిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇవి కలుపుకుందాం. చూడండి ఎలా మగ్గుతున్నాయో, బాగుంటుంది కలర్ఫుల్గా రైస్ కూడా. కొబ్బరి పాలు రైస్ అండి, ఎమ్మి ఎమ్మి టేస్ట్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి. Akshaya446 vlogs Chirala, vlog Chirala నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీకు కొత్తగా వంటలు ఏమైనా కావాలన్నా మీరు వీడియోలు కామెంట్స్లో చెప్పండి అండి. మీరు కూడా ఈ రెసిపీ చేయండి, సూపర్గా ఉండిద్ది. ఇలా బాగా ఫ్రై అయింది మంచి చూడండి. ఇప్పుడు పుదీనా వేసుకున్నాం. పుదీనా అంటేనే బగారా రైస్ కానీ కొబ్బరి పాల రైస్ కానీ పుదీనా వేసిన బాగా ఫ్లేవర్ అండి. ఇక కొత్తిమీర కూడా మనం చూసి వేసుకోవడమే మన టేస్ట్కి. ఇవి వేస్తేనే బిర్యానీకి కానీ స్మెల్ బాగుంటుంది. అందరూ వేసేది ఇవే అండి మెయిన్ కావాల్సిన పదార్థాలు. ఇవి ఇలా ఫ్రై అవుతాయి. చూడండి ఊరకనే మగ్గిపోయింది కొత్తిమీరను పుదీనా. ఇప్పుడు ఇదే గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం పోసాను. ఇప్పుడు 2 గ్లాసులు బియ్యానికి 3.5 వాటర్ పోసుకోవాలి. చూద్దాం చూడండి, దగ్గర చూపి. కొబ్బరి పాలు ఇదిగో ఒక గ్లాస్ వచ్చి, ఒక గ్లాస్ కొలత వేసుకొని పోసుకోవడమే. 2, ఇగో రెండింటికి తక్కువైందండి. మనం 3 పోసుకున్నాను. ఇంకొక అర గ్లాసులు మామూలు వాటర్ పోసుకుందాం. చూడండి ఇప్పుడు మామూలు వాటరు, ఈ వాటర్ అంతా బాగా మరిగించుకుందాం. ఉప్పు కూడా వేసేసుకున్నాం కదండి, ఇంకా వేసుకున్న అవసరం లేదు. ఇదంతా మనం మరిగించుకోవాలి, బాగా తెరలు కాగాలి. అప్పుడు ఈ రైస్ని వడగట్టుకొని ఈ రైస్ దాంట్లో వేసేసుకుందాం. చూడండి ఎట్లా మరుగుతున్నాయి, ఇలా బాగా మరగాలి. ఇప్పుడు దీంట్లో ఈ రైస్ వేసుకుందాం. ఈ రైస్ మొత్తం ఇలా నిదానంగా వేసుకోవడమే. కొబ్బరి పాలు అనేది బాగా మరిగితే టేస్ట్ బాగుంటుందండి. కొబ్బరి పాలు రైస్ బాగా కొబ్బరి పాలు అన్నీ రైస్కి పడుతుంది. ఉడికేలోపు మంచి స్మెల్ బాగా టేస్ట్గా ఉండిద్ది కొబ్బరి పాలు రైస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మరి కొత్త వంటలతో మీ ముందు ఉంటానండి. కొత్త కొత్త స్టైల్ వంటలు చేస్తూ ఉంటాను. షార్టే కాదండి, ఫుల్ వీడియోలు కూడా చూడండి. కొంచెం ఫుల్ వీడియోలు కూడా చూస్తూ ఉండండి. షార్ట్లో పెడతాను, ఫుల్ పెడతాను, రెండు చూడండి మీరు తప్పకుండా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా రైస్ని ఇలా కలుపుకొని మనం మూత పెట్టి ఉడికించుకోవడమే. సింపుల్గా ఉడికిపోయింది. ఇలా ఒక 10 నిమిషాల్లో రెడీ అయ్యే కొబ్బరి పాలు రైస్ మీరు కూడా సింపుల్గా ఇలా చేసి పెట్టుకోవచ్చు. మీ చుట్టాలు ఎవరైనా వచ్చినా ఏదైనా ఫంక్షన్స్కి అయినా కానీ ఇలా మనం సింపుల్గా చేసుకోవచ్చండి. చూద్దాము ఎంతవరకు వచ్చిందో చూడండి. రైస్ వేడి వేడి రైస్ ఇంకొంచెం ఉడకాలి, కొంచెం వాటర్ ఉండేయండి. చూడు బాగా కలర్ఫుల్గా వచ్చింది. ఇలా కరెక్ట్ కొలతలో చేసుకుని మీరు కూడా బాగా వచ్చింది. చూద్దాం, ఇంకొంచెం ఉడికితే రైస్ కూడా అయిపోయింది. ఇంకొంచెం సేపు మగ్గనిచ్చుకుందాం. రెడీ అయిపోయింది రైస్. వేడి వేడి కొబ్బరి పాలు రైస్ ఇట్లా మీరు కూడా చేసుకోండి. రెడీ, సూపర్ టేస్ట్, ఎమ్మి ఎమ్మి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. బాయ్.